కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. ఖబర్దార్ బడే మియా చోటే మియా. ఖబర్దార్ బడే మియా చోటే మియా.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
ఖబర్దార్ నరేంద్ర మోడీ. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. అరెస్టులా? సిగ్గు సిగ్గు, అర్ధరాత్రి అరెస్టులా? కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం!
ఖబర్దార్ బడే మియా చోటే మియా.
అర్ధరాత్రి ఆడపడుచును అరెస్టు చేయడము. అర్ధరాత్రి ఆడపడుచును అరెస్టు చేయడము. జై తెలంగాణ!
సుప్రీంకోర్టు ఆదేశాలు ధిక్కరించడమా?
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ కేసీఆర్ గారి నాయకత్వం! కవితక్కను వెంటనే! కవితక్కను వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
నశించాలి.
జై తెలంగాణ!
నిన్న మన ఎమ్మెల్సీ కవిత గారిని సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉన్న నిన్న సాయంత్రం కోర్టు టైము అయిపోయే వరకు కాలయాపన చేస్తూ ఎటువంటి కోర్టులో ఎటువంటి అవకాశం లేకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేసి నిన్న ఈడీ సంస్థ అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు నరేంద్ర మోడీ గారి చెప్పు చేతుల్లో ఉంటూ నరేంద్ర మోడీ గారు ఎట్లా చెప్తే అట్లా ఆడుకుంటూ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల మీద కేసులు పెట్టుకుంటూ ఎన్డీఏలో భాగస్వామ్యం అయితే వాళ్ళ మీద కేసులు మాఫీ చేస్తూ ఎన్డీఏలో చేరకపోతే వాళ్ళ మీద కేసులు ఉసిగొల్పుతూ ఈరోజు మనం చూస్తూ ఉన్నాము.
దేశవ్యాప్తంగా దాదాపు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు అన్ని పార్టీల నాయకుల మీద అక్రమమైన కేసులు బనాయిస్తూ, పార్టీలకు వస్తే ఒక రకంగా, పార్టీలకు రాకపోతే ఒక రకంగా కేసులు బనాయిస్తూ ఈరోజు అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారిని ఎదిరించే నాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకరు మన కేసీఆర్ అయితే ఇంకొకరు కేజ్రీవాల్. వీళ్ళిద్దరిని ఈరోజు పార్టీని బస్టు పట్టించాలా, ఈ రెండు పార్టీలు లేకపోతే ఇంకా నా ఆగడాలు ఈ భారతదేశంలో నాదే ఉంటుందని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ రెండు పార్టీల నాయకుల మీద అక్రమమైన కేసులు బనాయిస్తూ ఈరోజు స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేటట్లు నిన్న మన టీవీ డిబేట్లో కూడా అందరు చెప్పడం జరిగింది. ఇవన్నీ ఢిల్లీ కోర్టు కూడా స్పష్టంగా చేయడం జరిగింది. అసలు ఈ కేసు ఏంది, ఈ కేసులో ఉన్న ఏమి మ్యాటరే లేదు, అయినా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి చెప్పంగా కూడా దర్యాప్తు సంస్థలు ఒక ప్రైవేట్ సంస్థలాగా వ్యవహరిస్తూ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఆడుతూ ఈరోజు ప్రతిపక్ష పార్టీల మీద పదే పదే కేసులు బనాయిస్తూ అందరినీ ఆగం చేస్తున్న ఈ సందర్భంలో మన నందిపేట కార్యకర్తలు అందరం మన కవితక్కని ఎట్లయితే అక్రమంగా అరెస్ట్ చేసిరో ఇప్పుడే ఉన్న ఫలంగా ఆమెని విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ.